JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్. గుంతకల్ మున్సిపల్ పరిధిలోని వాల్మీకి సర్కిల్ ఆరో వార్డును గుమ్మనూరు నారాయణ స్వామి గారు, వార్డు ఇన్ఛార్జీలు Ramesh, N V Ganesh, municipal commissioner, electrical line inspector, V R O, housing department వార్డును సందర్శించి నేరుగా ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. కొల్లాపూర్ మహాలక్ష్మి టెంపుల్ దగ్గర డ్రైనేజీ లేక మురికి నీరు అంతా రోడ్లోకి వచ్చేస్తున్నదని, వీధి లైట్లు, విద్యుత్ స్తంభాలు వేయించాలని కోరారు. అలాగే పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు మాత్రం చూపించడం లేదు అని ప్రజలు చెప్పగా, మీకు స్థలాలు ఖచ్చితంగా చూపిస్తాము, మీ వార్డు సమస్యల్ని పరిష్కరిస్తాము అని గుమ్మనూరు నారాయణ స్వామి గారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner, housing department, T D P పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్, లాయర్ ప్రతాప్, బేపార్ గౌసియా, ఓబులేష్, కౌన్సిలర్లు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ లైన్ తీసుకోవచ్చు కదా మనం ఇట్లా రోడ్డు పక్కలో చూసుకున్నావు ఎన్ని పూలు పడతావు?
తీసుకోవచ్చు సరే,
ఈడైనా సరే అవతల పక్క లైన్ వస్తుంది, అక్కడైనా సరే
ఇబ్బంది అవుతుంది రాత్రి తిరిగేకి.
ఇదే లోడ్ తక్కువ ఉంది, రోడ్డు ఏమైనా ఇబ్బంది అయితే
లేదు లేదు, ఇది లోడ్ ఎక్కువ ఉందన్న మనకి, ఉంది కదా, ఈ లైనే మేలు మనకు.
ఇదే తీసుకో, ఇదే తీసుకో. మనము జేసీబీ వచ్చినప్పుడు ఆ డ్రైన్ చేసేటప్పుడు జేసీబీతో క్లీన్ చేపిస్తామమ్మా. ఇది
ఆయన సార్ వస్తాడుగా మొత్తం తెచ్చి చేస్తారు.
పెంచానా?
తొంభై ఏళ్ళ పిల్ల ఉంది.
కాదు, ఎవరు నీ దగ్గర ఉందా?
నా కాడ ఉంది.
నీ కాడలో ఉందా?
నా కాడలో లేదు, సపరేట్ కార్డు
సపరేట్ ఉందా? ఇప్పుడు పెట్టి ఎవరప్ప?
అన్న నేనే చెప్పాను అన్న, చేపిస్తాను ఈసారి
కదా అన్న. వెల్ఫేర్ వాళ్ళు
నాకు పుష్ప ఉంటుంది.
ఒకటే మ్యాపింగ్లో ఉన్నారు.
అదే నేను అడుగుతాను కదా, ఒకటే దాంట్లో ఉన్నారా?
ఒకటే దాంట్లో ఉన్నారు. ఫ్యామిలీ
వాళ్ళకి కాడేగా నాలుగేండ్ల భీమా అయిపోయి
డివైడ్ చేసుకున్నారు సార్, కానీ మ్యాపింగ్లో ఇద్దరు ఉన్నారు.
మ్యాపింగ్ ఎట్లా అది?
సార్ మళ్ళీ ప్రభుత్వం ఏమన్నా ఎడిట్ ఆప్షన్ వస్తే వాళ్ళు డివైడ్ చేసి
హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చేయాలి.
ఏడేళ్ళ మూడు
ఇది రాసుకున్నాం,
రాసుకున్నాం అప్పుడే ఐడెంటి తీసుకున్నాను సార్.
పెండింగ్ మీ అకౌంట్లో పెండింగ్ ఉన్నట్లేదు. అది ఆప్షన్ ఉన్నప్పుడు వాళ్ళకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఏమన్నా గవర్నమెంట్ ఇచ్చినప్పుడు దాన్ని వాళ్ళు చేసి ఇచ్చారు. ఏమ్మా పెన్షన్ వస్తుందా?
నాకు వస్తుంది.
ఎంత వస్తుంది?
నాలుగు వేలు వస్తుంది.
ఎవరు ఇచ్చేది?
చంద్రబాబు నాయుడు.
అవునా కదా. అప్పుడు ఎంత ఇస్తుండే అప్పుడు?
అప్పుడు మూడు వేలు.
ఇప్పుడు నాలుగు వేలు.
నాలుగు వేలు.
బాబు సీఎం అయితేనే నాలుగు వేలు మీకు ఇస్తున్నారు. మంచిది అవుతుంది కదా మీ ఇంటికి వస్తుంది కదా. మీ కూతురు
పెంచేకి ఐదేళ్ళు పట్టింది.
అప్పుడు రెండు వేలు ఇస్తుంది బాబు. అప్పుడు రెండు వేలు చేసిండే బాబు ప్రభుత్వంలో. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చినాక సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై చేసి మూడు వేలు మూడు వేలు చేసిరు. బాబు వస్తేనే ఏమ్మా?
ఇల్లు ఇల్లు లేదు కదా మనకి, ఇది గుడిసె వీళ్ళు పాపం.
అవునా?
ఐదు మంది ఆడపిల్లలు.
జాగా మీదేనా?
ఆ,
రిజిస్టర్ ఉంది కదా.
రెండు వందల
రెండు వేలు చేసి చంద్రబాబు నాయుడు.
అదే రెండు వందల నుంచి రెండు వేలు చేసి మధ్యలో బాబు పోయిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వస్తే ఆ మూడు వేలు ఇస్తానని చెప్పి ఐదేళ్ళకి మూడు వేలు ఇచ్చింది. బాబు వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తేనే నాలుగు వేల రూపాయలు ఇచ్చినాము. వచ్చింది కదా. ఏడు వేలు కూడా ఒకసారి తీసుకున్నావు కదా ఫస్ట్ నెల, అది బోనస్.
ఒకటి తల్లి ఇన్ని కష్టాలు ఉన్నాయి.
ఇప్పుడు మీరు ప్రాబ్లం అంటే కదమ్మా, ఈ పోల్స్ కూడా చెప్పినా
నాకు ఇల్లు ఇల్లు కట్టుకుంటున్నాను.
వీళ్ళు వాళ్ళు ఎవరో హౌసింగ్ ఉండవా ఏమది ఇది విఆర్ఓ వచ్చినారా ఈ రోజన్నా? నువ్వేనా విఆర్ఓనా? ఇప్పుడు దీన్ని వాళ్ళతోన్న డాక్యుమెంట్ ప్రకారం ఉంటుంది. వాళ్ళకి పొజిషన్ పట్టాన్ని మనం ఇవ్వాలి. పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళకి హౌసింగ్ అప్లై చేసుకునే ఉంటుంది. అదే తీసుకో. నిన్న కూడా పెండింగ్ ఉండే ఇది అది తీసుకో. నిన్న ఉండే కదా, నిన్న చెప్తాం కదా. ఆ సైడ్ మేడం అదే చెప్తావా? ఆ విఆర్ఓ రా ఇది వేరేనా? అవునా, రైట్. ఇది ఏమది ఒకటి తీసుకున్నాడు నోట్ చేసుకో. పొజిషన్ మనం ఇచ్చేస్తే వాళ్ళు హౌసింగ్కి
అది తీసుకోండి సార్ వాళ్ళది.
ఇదా
ఇదినా ఇదంతా మన ఇట్లా ఆట వరకు
ఇటుకైనా స్టాప్ అది ఇండ్లు కట్టిన కాటికే.
అదే వాళ్ళ బండి వస్తుంది కదా ఆటో.
రోడ్డు కాలువ,
రోడ్డు డ్రైనేజ్ ఇక్కడ కూడా ఇంట్లోనే కదా రోడ్డు డ్రైనేజ్.
ఇవన్నీ ఎక్స్టెన్షన్లో రాసుకున్నారు. ఎక్స్టెన్షన్ వచ్చినప్పుడు పెట్టిద్దాం. మధ్యలో ఉంది కదా.
అక్కడ పెద్ద కాలు వేసేసి
ఈ నుంచి వాళ్ళు కొట్లాడేది కదా,
పైన మేము కొట్లాడేది వాళ్ళతోన.
వాళ్ళ మీద మీరు అరుస్తారు, మీ మీద వాళ్ళు అరుస్తారు. అంతే లోపలికి వేసుకుని ఇచ్చినారు. మళ్ళీ డ్రైన్ కావాలంటే మీకు కట్ట అంత పోతుంది ఫోనే. రైట్ రైట్ అమ్మా. అన్నా డ్రైన్
అప్పుడు కొట్లాడే వాళ్ళు లేరనమాట. ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అయింది కదా, అందుకే ఇప్పుడు నేను మొన్న కూడా చెప్పిన
ఉందా ట్యాప్ నీళ్ళు వస్తుందా? అది
నీళ్ళ సమస్య లేదు కదా,
నీళ్ళేం బాగా వస్తాయి.
ఇది సింటెక్స్ వస్తున్నాయి నీళ్ళు.
ఇదే బోర్ ఉండేది, ఇదే
డ్రైన్ అంటారు సార్.
ఒకటే సార్ మాకు.
నీట్గా ఉంది. ఇప్పుడు ఆ డ్రైన్ మాత్రం చిన్న ఒక డ్రైన్ పెట్టేస్తే కిందకి వెళ్ళిపోతుంది.
బాబు ఎవరయ్యా నోట్ చేసుకున్నారా?
కదా
ఎట్లా పోతుంది శ్మశానంలో చెప్తున్నావు. ఇప్పుడు సొంత
అంటే రోడ్లు ఉంటే రోడ్ల సైడ్
ఇక్కడ డ్రైన్ పెట్టినా కూడా ఇదంతా దీన్ని ఇట్లా మళ్ళీ కిందకి డౌన్ తీసుకోవాలి ఇట్లా.
ఆడ చూడండి మొత్తం నీకు వేరే లెక్కలే దీంట్లోకి వెళ్ళిపోవడమే నీళ్ళు.
మేము మేము వేసేసుకున్నాం, మాకు వాళ్ళకి టచ్ లేకుండా చేసుకున్నారు అప్పుడు పెద్దలు. ఇప్పుడు ఎట్లా
కాదన్నా గణేష్ అన్న ఇట్లా కింద తీసుకోవచ్చా డ్రైన్?
తీసుకోవచ్చునా, కాకపోతే ఇట్లా స్ట్రైట్ పోయి ఆటు నుంచి ఇట్లా తీసుకోవాలన్నా.
ఎక్కడైనా
తీసుకుంటారు.
ఆడికి పోవాల్సిందే.
శ్మశానం లేక ఇప్పుడు పోయింది కదా, ఆటికి పోవాలి.
ఆడికి పోవాలి.
ఇది ఒక్కటేనా?
అదే మనం ఆడ హాస్టల్ కాల్
అదే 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 ఇప్పుడు అన్నకు చూపి
అదే అదే మాట చూసినాంనా? ఆ డ్రైన్ చేపిస్తాం, డ్రైన్.
వాళ్ళు అందరూ కొట్లాడుతున్నారు సార్.
ఉమ్, ఉమ్. దానికి సార్ కూడా వచ్చినాడు, కమిషనర్ సారు. ఇవన్నీ డ్రైన్ల కోసమే ఇవన్నీ చూసేదాన్ని చూస్తాం. ఆ? అవునా? రైట్. చంద్ర చంద్రశేఖర్ కదా? లక్ష్మీనారాయణ, లక్ష్మీ లక్ష్మీనారాయణ, లక్ష్మీ లక్ష్మీనారాయణ కదా? ఉం. ఉం, ఉం.
లక్ష్మీనారాయణ.
నచ్చుదండ్రు.
పెట్టింది కదా, నేను పెట్టిన బస్తాలు పెట్టింది.
ఆ. ఆ, చెయ్. ఆ, క్యాటరింగ్ మనకి ఎవరు అట్లా దొరకలేదు. ఆ, ఏమ్మా?
స్థలాలనే చెప్పి ఇచ్చినారు సార్ ఇవి.
అప్పుడు ఇచ్చినవే?
స్థలం చూపిలేమే, పేపర్ రోడ్ చేతిలో పెట్టినారు.
ఓ స్థలం టిడ్కో ఇండ్లు కాదు కదా మనవి, టిడ్కో కాదు కదా ఇవి పట్టావి. తీసేసుకొని మళ్ళీ మీకు ఎక్కడ ఉమ్. ఒరిజినల్ ఒరిజినల్ మీ దగ్గర ఉన్నాయి? ఒరిజినల్ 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 వాళ్ళ చేతికి ఇస్తేనే.
ఎంతమందిని ఎన్ని రకాలు అడిగినా మాకు ఎవరు సాయం చేయలేదు.
రైట్ అమ్మ. ఇవన్నీ ఎట్లా పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి. మరి ఇప్పుడు
అయితే ఐదు ఐదు వేలు ఏడో తిప్పులు ఐదు వేలు తెచ్చి కడితే ఇంతవరకే స్థలం చూపిలే, ఏం చెప్పి పేపర్ రోడ్ చేతిలో పెట్టి
రెండు వేలు అప్పుడు ఏమన్నారంటే వాళ్ళు కట్టుకోలేదని చెప్పి దాన్ని దాన్నే చూపించి సాక్ స్థలమే చూపలేదు మీకు. సరేమ్మా, ఇవన్నీ ఇప్పుడు ఎంఆర్ఓకి ఆర్డీఓకి కూడా చెప్పినాం మనము. వాళ్ళు పరిశీలన చేస్తున్నారు. ఇక్కడ నెక్స్ట్ వాళ్ళు ఒక నెలలో అవన్నీ చూసి గతంలో ఎవరైతే పట్టాలు మీ ఎట్లా పట్టాలు పొందిన వాళ్ళకి మాత్రం జినైన్గా ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని మనం చెప్పినాము. ఇప్పుడు పేక వేసుకున్న వాళ్ళందరినీ తీసేసి జినైన్గా అప్పుడు ఒరిజినల్గా వాళ్ళు పట్టాలు పొందిన వాళ్ళకి ఇవ్వండి అని చెప్పినాము. అది చూస్తున్నారమ్మా దాన్ని. ఉం?
ఇది కానీ ఈ బిల్లు చూడండి సార్, మేము అట్లే అప్పు అప్పు చేసి ఇల్లు కట్టించుకున్నాము. బిల్లులు వస్తాయని ఆస్తో అందుకు.
ఎవరు అప్పుడు ఇప్పించింది ఇది?
అవి ఇరవై వేలు బిల్లు చేసినారు, ఇంకా అప్పు చేసుకొని కట్టుకున్నాము.
ఇది ఇది కదా ఇది.
ఇంతవరకు మాకు ఇంకా యాడికన్నా పోని అడిగిన.
ఎ- ఎప్పుడమ్మా ఎప్పుడు మీరు కట్టుకునేది? ఇవి ఇచ్చింది అప్పుడా?
మాకు ఐదు ఐదు వేలు ఇప్పించుకున్నాడు సార్. ఆ యొక్క కేసప్ప అసలు ఊరికి స్థలాలు చూపిలేదు అసలు.
ఉం.
ఆ.
మాకు యాదంట్లో ఏంది రాలేదు సార్ అసలు.
అందరితో ఏమి రాలేదు
సరేనమ్మా, మీకు ఒరిజినల్గా జినాయిన్గా మీకు పట్టాలు ఉండే కదా ఇచ్చినారు. మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా మనం చెప్పినాం వాళ్ళకి, ఎంఆర్ఓకి ఆర్డీఓ కూడా చెప్పినాము, జినాయిన్గా ఉన్న వాళ్ళకి మీరు పరిశీలన చేసి సర్వే చేసి ఫేక్గా ఉన్న వాళ్ళు తీసేయండి, ఒరిజినల్గా ఉన్న వాళ్ళకి అని చెప్పినాము. ఖచ్చితంగా అవుతుందమ్మా, మన గవర్నమెంట్లో ఖచ్చితంగా చేస్తాము. వాళ్ళకి లేని పక్షంలో ఒక ఏరియాలోనే కూడా లేకున్న వాళ్ళకి ఇట్లా ముందు ఇచ్చిన వాళ్ళందరికీ ఇవ్వండి అని చెప్పినాం. మీకు ఆడేమన్నా మీ ఇచ్చిండేది అది లేదు, ఆల్రెడీ వేరే వాళ్ళు ఎవరైనా కట్టేసినారు అనేటట్లు అది లేకపోతే ఇవన్నీ బేస్ చేసుకుని ఇట్లా వాళ్ళంతా న్యాయం చేయమని చెప్పినాము. ఖచ్చితంగా చేద్దాము. రమ ఇవన్నీ పెట్టుకోండి అమ్మా.
ఉన్నప్పుడు వచ్చింది సార్, తెగేయలేదు.
ఎట్లా ఇట్లా అవన్నీ అట్లా పెట్టుకోండి. ఇ- ఇ- ఇవన్నీ పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, మీరు అట్లా పట్టుకోండి, మీరే పట్టుకోండి.
మీరు ఒకరే అమ్మా, మీరు ఒకరే, వీళ్ళందరూ కాదు. దీనికి సంబంధం పేమెంట్ పడింది కాబట్టి.
ఇది చాలా లాంగ్ డేట్ సార్ ఇది. ఇ- ఇప్పుడు ఐరన్ పోల్ ఉంది కదా, దాన్ని తీసేటప్పుడు దీన్ని ఒక పోల్
ఇంటర్మీడియట్ పోల్ ఒకటి, ఆ పోల్.
ఏమా మబ్బు ఉంటుందమ్మా, లైట్ ఇది పడదా ఇది?
వీడు పోల్ శాంక్షన్ చేసినాం బజ్జి. ఇప్పుడు అదే లైట్ పోల్ వేస్తే సరిపోతుంది మనకు.
అది అక్కడ మాత్రం పడుతుంది. ఇప్పుడు ఆ పేస్ ఒకటి ఈ పేస్ ఒకటి పెట్టి ఇట్లా పడుతుంది కదా. ఇప్పుడు అది ఉండేది కొద్దిగా అట్లా తిప్పు, ఆడేసి ఇట్లా తిప్పేసి ఇది ఎంత పడుతుంది లైట్? ఇది కట్టుకుంటారా మీరు? ఎప్పుడన్నా అప్లై చేసిండ్రా?
చేస్తాం, అందుకు వచ్చిన అందరికి ఇచ్చేదే కార్యాలయం ఎవరు అన్ని ఇచ్చిన అన్న రావలే అసలు.
కాదు, దీనికి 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 పెట్టుకున్నారా? మళ్ళీ ఎవరుండప్పా హౌసింగ్?
వీళ్ళే
మీరేనా? ఇప్పుడు దీనికి వాళ్ళు శాంక్షన్కి బిల్డింగ్ కట్టుకునేదానికి శాంక్షన్కి
డిమాండ్ సర్వేలో అప్లై చేస్తారు, లాగిన్ ఉంది ఆప్షన్. ఎవరిదైనా
హౌసింగ్ ఏతో మాట్లాడతావా? హౌసింగ్ ఏతో
ఆ, మాట్లాడు. ఇప్పుడు ఏం చేస్తామంటే దీనికి కూడా అది మన హౌసింగ్ కావాలనుకుంటే కంపల్సరీ ప- పట్ట పొజిషన్ వేయాలి కదా.
ఓన్ సైట్ ఉన్నది.
ఆ? పొజిషన్ వేయాలా? విఆర్ వచ్చినాడు కదా, విఆర్ఓ ఇది రాసు.
ఒక నిమిషం ఉండమండమ్మా.
హలో నమస్తే. ఇప్పుడు హౌసింగ్ మనకి గవర్నమెంట్ ఏం చెప్పింది, మనం అది ఫోర్ ల్యాక్స్ అది ఏముంది కదా, అది డిక్లరేషన్ అయిందే? అవును, ఇప్పుడు కొత్త ఇండ్లు పెట్టుకునే వాళ్ళకి అంటే ఇప్పుడు ఒక సెంట్లో కట్టే అవుట్లకి అవి కూడా సేమ్ అంతే. ఇప్పుడు కాదా, ఉండే ఉండే స్థలంలో వాళ్ళకి పొజిషన్ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు కూడా రెండు టూ హండ్రెడ్ ల్యాక్సా? ఎట్లా స్టేట్ ఇది సెంట్రల్ది ఎట్లా ఎట్లా అది స్కీమ్ అది వన్ అది కాదు, జీవో వచ్చేసిందే రైట్. అయితే ఆ? కొన్ని మీరు హౌసింగ్ వాళ్ళు మేము విజిట్ వార్డు విజిట్ ఇస్తున్నాము, మీరు ఎవరు లేకపోతే ఎట్లప్పా? కాదు, ఇప్పుడు మాకు కనపడుతుంది కదా. ఇప్పుడు మీరు ఎక్కడో వచ్చేటప్పుడు మేము ప్రజాప్రతినిధులు మళ్ళీ మున్సిపాలిటీ కమిషనర్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ శుభోదయ కార్యక్రమం పెట్టినాము, మీకు తెలీదా?
ఈరోజు అన్ని ఈరోజు నువ్వు రేపు నుంచి రేపు నుంచి నువ్వు అటెండ్ అయ్యాలి. ఎవరెవరు మీరు వచ్చి తీరాల. వస్తే ఇటువంటి సమస్య మీకు మాకేం తెలుసా చెప్పు. వాళ్ళది తీసుకోవాలా, వాళ్ళది తీసుకొని అప్లై చేయాలి. ఇప్పుడు పొజిషన్ పట్టా అంటే సొంత స్థలాలకు ఉన్న పొజిషన్ ఇప్పించాలా, ఇప్పించాలి మన హౌసింగ్ ఇల్లు శాంక్షన్కి వస్తుంది. అరే మీరు రేపు నుంచి అటెండ్ కాండి. రైట్ రైట్, అంతే కదా. గతంలో ఏమైనా అప్లై చేసినారా ఇట్లా చూడండి.
స్థలం లేదు, పట్టా లేదా? పట్టా ఉందంటనా? పట్టా ఉందంట.
పట్టా ఉంటుంది, పొజిషన్ ఎలా అలా. ఇప్పుడు వాళ్ళకి ఇల్లు హౌసింగ్ ఇల్లు కావాలంటే పొజిషన్ ఎలా ఇవ్వాలి, అది ఇస్తేనే హౌసింగ్ అప్లై.
ఇక్కడ వేయడం వల్ల ఇదంతా జామ్ అవుతుంటే ఇక్కడ వేయడం వల్ల ఇది కొంచెం తగ్గింది ఇప్పుడు.
అవునమ్మా, ఓకే. ఈ డౌన్ ఉంది
ఇది ఆరు నుండి హైట్ లేపుకోవాలా.
ఆటి నుంచి మళ్ళీ సీసీ వేసుకురావాలి,
సేమ్ ఎస్సీ కాలనీ ఇప్పుడు ఎట్లుంది సమస్య మనకి, అదే సమస్య.
పైన వేసుకురావాలి. ఇది నెక్స్ట్ టైం పెట్టిద్దాం అనేది. పైన ఒక లేయర్ వేసుకొచ్చి అలా యాభై వర్షం నీళ్ళ
వర్షం నీళ్ళే మొత్తం వస్తుంది ఇక్కడ.
దీంట్లో కలిపితే అయిపోయి డ్రైన్ ఇన్ని పోల్స్ అంతా షిఫ్టింగ్కి ఉంది. పోల్ అట్లయితే మనము ఏదైనా పూర్తి ప్రాబ్లం ఉండే మాత్రం చేంజ్ చేస్తారు. అయితే ఐరన్
డ్యామేజ్ అయింది, డ్యామేజ్ ఉంది నాకు డ్యామేజ్ డ్యామేజ్ ఉంది.
డ్యామేజ్.
ఒకసారి మీ స్టాండ్ వీళ్ళు వస్తే
అవునా? లైన్ మ్యానే కదా మీరు? లైన్ మ్యానే లైన్ మ్యాన్ లైన్ మ్యానే కదా?
శాంక్షన్ అయినా Line inspector sir.
Line inspector line inspector ఇక్కడ ఉన్నారు, మాట్లాడండి, ఇస్తాను కొద్దిగా మాట్లాడు.
డ్యామేజ్ అనేవి ఏమో అలా వచ్చేస్తున్నా అర్థ ఇవి కరెంట్ తీసుకుంటున్నా ఇట్లా
ఏడి గారు ఏడి గారు
సార్ నేను line inspector sir Basheer sir. అవును సార్, అవును సార్, డ్యామేజ్ ఉంది సార్.
ఎన్నుడు అట్లా?
అవి అదే నీళ్ళు మన ఏడి
హలో అన్నా,
ఏడి కదా, ఏడి కదా,
అవునా? అదే డ్యామేజ్ అయింది, డ్యామేజ్ అయింది.
ఏడి అంట
రైట్ అన్న, రైట్ రైట్.
ఏడే డి పోయేదన్నా రెండు నిమిషం.
సార్.
డి కదా? అవునా? ఏ పింఛన్ వస్తుంది మీకు? అన్నీ ఇప్పుడు ఆధార్ కార్డు ఏమున్నది?
ఆధార్ కార్డులో నా మామూలు పింఛను పెట్టించుకున్నాను నేను. ఇట్లా మాకన్నా నొప్పులు కానీ పింఛను పెట్టించుకేసిన తీసేసినారు.
అవునా?
మా ఇంట్లో ఎవరికి లేదు పింఛను, మా ఆయనకు లేదు, నాకు లేదు, అన్న కానీ లేదు, ఎవరికి లేదు మాకు ఇంట్లో పింఛను.
అన్న అన్నకు రాదా? లేదా?
కాదమ్మా, ఇప్పుడు అన్న అడుగుతున్నాను.
ఇంతకుముందు వస్తుండే,
కాదమ్మా, ఓమా అన్న చెప్పేది ఏమంటే
నీకు వస్తుందా అన్నకు వస్తుందా?
నాకు వస్తుండే, నాకు వస్తుండే.
నీకు వస్తుందా? అంటే వికలాంగ పింఛన్ కింద వస్తుందా?
వికలాంగ
నాకు అసలు నా ఎక్కడ పనులకు కానీ పోయి ఇంటికాడే ఉండేది, కాళ్ళ నొప్పులు వచ్చినాయి.
ఇప్పుడు నీకు నీకు వద్దు, అన్నకి ఇప్పుడు ఏజ్ ఉంటుంది, అరవై ఏళ్ళు దాటిందే ఉందా?
అరవై ఏండ్లు ఉండయి, నాకు నలభై ఐదు ఉండయి,
ఆధార్ కార్డు ఉందా? నీకు రాదు, నీకు రాదు, అన్నకే పెట్టుకో.
నీకు రాదులే, నీకు రాదులేమ్మా,
అన్నకి అరవై ఏండ్లు ఉండయి.
అన్న కూడా కదా. ఎవరు అదే ఇవి లేపా
సింగిల్ ఉమెన్ పెన్షన్ సార్, అది వెళ్ళిపోయింది.
అది సార్ అడిగి
సింగిల్ ఉమెన్ తీసుకుంటుండే, భర్తకి అప్లై చేద్దాం.
సింగిల్
ఆయన పెద్ద ఆయనకి అప్లై చేపి.
అంతేలే,
అదే సార్ చేస్తాను,
అదే నేను చేయించుకుందామని సార్. నాకు నా కాళ్ళ నొప్పులు నాకు
నీకు రాదులేమ్మా, నీకు రాదు.
రైట్ అమ్మ, నీకు రాదు, అన్నకు వస్తుంది అన్నకు వస్తుంది.
ఇంట్లో ఎవరికో
అన్నకు వస్తుంది.
చెప్పినా సార్.
పోమా
సార్ నాకు ఫస్ట్
అర్హత ఉండాలి కదమ్మా.
ఒక్కరికి వచ్చేది, అన్నకు వచ్చినా
ఒకదానికి మా అన్నకు లేకుంటే మళ్ళీ నాకు
అంటే చెప్పమ్మా.
పోలీస్ స్టేషన్లో మాకు అప్పుడు ఏం తీసుకోలేరు, బయటకు పోకూడదు. వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నామని కేసు పెట్టించుకోలేరు అని తప్పు.
ఎప్పుడమ్మా జరిగింది ఇది?
ఇది మూడేళ్ళు వెళ్ళి నాలుగు పడింది.
నాలుగు పడింది. అంటే మీరు కేసు ఇచ్చినారా?
ఇచ్చినాము.
అది ఏంటి ఎట్లయితే ఏమి ఎందుకు అట్లా జరిగిందమ్మా?
సూసైడ్ చేసుకున్నారు.
సూసైడ్ చేసుకున్నారా?
సూసైడ్ తీసుకుంటే వాళ్ళు ఏం తీసుకోలేదు. ఆడే పోలీస్ స్టేషన్లో ముందు
చేస్తామని చెప్పినారు వాళ్ళు ఇప్పుడు.
అంటే డిపార్ట్మెంట్లో ఉన్నాయా?
ఆటో తోలుతుంది.
మరి ఎక్కడ ఎక్కడ చేసుకున్నారు సూసైడ్?
సూసైడ్ పోలీస్ స్టేషన్లోనే.
సూసైడ్ పోలీస్ స్టేషన్ చేసుకున్నారా?
ఆయనగానే వాళ్ళు కానిస్టేబులే వాళ్ళ ఆటోకి ఎక్కించి మళ్ళీ పోలీస్ స్టేషన్కి పంపిస్తున్నారు, మళ్ళీ ఆసుపత్రికి పంపిస్తున్నారు.
యా స్టేషన్లో అయింది?
ఈ
రూరల్ స్టేషన్. నేను మాట్లాడతాను. తెలియదు కదా, ఖచ్చితంగా మాట్లాడతాను.
మాకు సీఏ ఉండే, రాము సీఏ, ఆయనే మాకు అంత చేసింది.
ఇంతకుముందు
కేసు పెడతానంటే కేసు వద్దమ్మా, మా డిపార్ట్మెంట్ ఇది అవుతుంది, మీరు కేసు పెట్టద్దండి, నేను ఆదో చేస్తాను.
ఏం చేస్తామంటే అప్పుడు ఏమైనా చేసిరా?
ఏం చేయలేదు. ఐదు లక్షలు వచ్చినట్టు చేస్తాను డిపార్ట్మెంట్, మా జగాలు పోతాయి, అవి పోతాయి, మాకు చాలా. పోలీస్ సార్ ఉండే సార్, పోలీస్ సార్ ఉండే ఎస్ఐ, ఆయన తీసుకుంటాను తీసుకుంటానని లాస్ట్ చేసి.
నేను మాట్లాడతాను,
మాకు సాయం చేయండి అన్న, మాకు ఏం
నేను మాట్లాడతాను. ఇదేం జాగ ఎవరిది?
ఇది
ఏదమ్మా? ఇలా
ఆధారం ఏం లేదు.
ఏం లేదన్నా, ఇది చేసుకోలేదు.
పింఛన్ వస్తుందమ్మా?
పింఛను వస్తుందా?
నీకు వస్తుందా పెన్షన్?
నాకు పింఛన్ వచ్చినా నేను బాగా బతుకుతాను.
అవును, నాలుగు వేలు వస్తుందా?
నాలుగు వేలు అంత బాగా.
సొంత స్థలం లేదా?
స్థలం
ఇల్లు అదే మీరు బాడుకున్నారా? ఇదే ఏమ్మా కూతురా? ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు ఒక కూతురు.
కొడుకు ఏం చేస్తాడమ్మా?
బీటెక్ చదువుతున్నాడు.
చదువుతున్నాడా? ఏమ్మా ఇంటర్ రాబోటా?
ఆయన చనిపోయినారు. ఆయన చనిపోతే ఇంకా కష్టం అయిపోయినారు.
అవునా?
ఇంక దోశ చేసుకుని బతుకుతాం.
సరే సరే.
కూలి పోతుంటే నాకు
నేను అది కనుక్కుంటానమ్మా. మీరు వస్తే
అవన్నీ ఉండే మా అతను అవి
మీరు వస్తే కానీ సాయంత్రం కూడా మన ఇంటి దగ్గర నువ్వు పిలుస్తాను. నువ్వు దాంట్లో ఉండారు కాళ్ళు అలా ఉండారా? నువ్వు యా యా రేషన్లో నువ్వు ఆమె ఇది రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు లేదు సార్. మా ఇద్దరు మేము ఇద్దరు ఉంటే ఇదే ఇద్దరు మాకు కానీ మొగలు లేరు కదా, మేము ఇద్దరు
ఇద్దరు రేషన్ కార్డు లేదా?
రేషన్ కార్డు ఉండి నాకు ఉంది, అమ్మకి లేదు.
నీ దాంట్లో ఎక్కించుకోవాలి ఆమె.
ఆమె అట్లా లేరంట సార్, తీసేసినారు.
కార్డు రాదు, సింగల్ రాదు, సింగల్ రాదు. ఈఎం నీ దాంట్లోకి ఎక్కించినా నీకు ఒకటి వస్తుంది. ఆమె ఎవరో కొడుక గిడక ఎవరైనా ఉంటే వాళ్ళ దాంట్లోకి ఎక్కించుకోవాలా?
కొడుకులు ఏరే ఉండరు సార్, వాళ్ళు ఏరే ఉంటారు, వాళ్ళు పెండాల దగ్గర ఉండరు.
వాళ్ళు ఉండరు, వీళ్ళు ఎవరు లేరు.
వాళ్ళు పెండాల దగ్గర వాళ్ళు. మాతో ఎవరు లేరు, మేమే ఆడవాళ్ళం.
ఏం కాదు మీ అమ్మ? అవునా? ఎంత వస్తుంది పింఛన్ నీకే? నువ్వు ఈడ ఆడుండవు నువ్వు?
ఆడే ఆడే ఈడే వచ్చి ఉంటాం ఇప్పుడు. ఆడ కొట్లాడి ఇటు వచ్చినాం, ఆడే ఉంటే మేము ముగ్గురు అంతా ఉంటారు.
ఈడ ముగ్గురు కలిసి ఉండారా? ఓకే, నీకు నాలుగు వేలు వస్తుందా? సరే సరే.
ఎనిమిది సంఘాలతో ముప్పై సంఘాలు చేసినారు. టీడీపీ చేసింది, ఇప్పుడు వైఎస్ఆర్ వచ్చినా.
కాదమ్మా, ఆర్పీది కాదు, అంగన్వాడీలో ఉంటారా? ఆర్పీలోనా?
నేనే సంఘాలు చేసింది, అన్ని సంఘాలు అన్ని.
నువ్వు తీసేసినారా?
మళ్ళీ ఎక్కిస్తామనేది ఏం పట్టించుకోలేదు దానికి.
చేస్తావా ఇప్పుడు మళ్ళీ ఆర్పీ చేస్తావా? ఏదో ఒకటి చేస్తాం రమ్మా.
అంటే అన్నకు తెలుసు.
తెలుసుకుందా? ఎక్కిద్దాం, ఎక్కిస్తాం రమ్మా.
మెయిన్ సమస్యలు ఉంటే పోండి రమేష్.
సమస్యలే అంతా మూడు వందల మంది ఉన్నాం ఎస్సీలు.
సార్ ఆనంద్ సంవత్సరం అంటే తిరుగుతున్నాడు పాపం, ఏమవుతలేదు నాకు ఎలాగైనా.
బండే ఎస్,
బండి సార్.
నేను మాట్లాడుతూ ఉన్నాను.
మూడు చక్రాలు.
ఆరోగ్యం బాగాలేదు సార్.
ఆపరేషన్ కూడా చేసే ఛాన్స్ లేదు సార్. ఎంత ట్యాబ్లెట్లు యూజ్ చేసుకోవచ్చు,
చేసేటట్లేదు.
మీ చేతి మీద ఇప్పిస్తా, మన వాళ్ళ దగ్గర మూడు చక్రాల బండి కదా.
ఏం
ఆమె
ఎవరు? మీకే కదా?
ఆర్డీఓ గారికి పోయినసారి లెటర్ ఇచ్చినాం, వాళ్ళు అరేంజ్ చేస్తామని టౌన్ వైడ్ అంతా వికలాంగులు తీసుకున్నారు.
కొంచెం ముప్పై పడక బండి అంటే ఆమెకి చేయొచ్చు కదా.
చేస్తున్నారు సార్. నేను యూజ్ నెల నెల తీసుకొని తెచ్చుకుంటున్నాను సార్, వాడుతున్నాను.
ఎవరు ఏడ తెచ్చుకుంటున్నావు?
అక్కడే అనంతపురే సార్, గవర్నమెంట్ అక్కడే పోయి తీసుకొచ్చుకుంటున్నాను.
గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చుకుంటున్నావా?
కొన్ని బయటకు కూడా రాసిస్తారు సార్, బయటకు కూడా తీసుకోవాలా.
అవే సార్ ఆ పిల్లలకి ఇప్పుడు రెండేళ్ళు సార్.
అవునులే, ఇవన్నీ ఆడేస్తారా? నీకు పెన్షన్ వస్తుందమ్మా?
నాకు రావడం లేదు సార్.
రాడా? అట్లా అవుతుందా వీళ్ళకి పెన్షన్? అంటే ఇప్పుడు అది ఒకటే దాంట్లో ఉండాలి మీ ఇద్దరు.
తల్లి కొడుకులు
మరి వికలాంగ దాంట్లో పెడదాం లేపుకి.
వికలాంగులు అంటే డాక్టర్.
అదే డాక్టర్ సార్ ఇప్పుడు హెల్త్ బాగలేదు కదా, హెల్త్ సదరం పెట్టాడు. ఎవరు ఉన్నారా వాళ్ళు? సదరం చెప్పి వాళ్ళు ఆనందం ఉంటారుగా. మీకు సదరాన్ని అప్లై చేస్తే మీకు పెన్షన్ వస్తుంది నీకు. అది చేస్తాం. మరి ఇల్లు నువ్వు శాంక్షన్ పెట్టుకుంటే కట్టించుకుంటావా? కట్టించుకుంటావా? రైట్ అమ్మా. వాళ్ళు ఎవరున్నారమ్మా? పెళ్ళి విఆర్ఓ రెండు అంత కలుపుకుంటావా? రైట్ అమ్మా. రెండు ఇప్పుడు ఇవి రెండిండ్లు అక్క చెల్లెండ్లు సపరేట్ డివైడ్ చేసి అది వేరే ఇది వేరే, డోర్ నెంబర్ అది వేరే ఇది వేరే. పొజిషన్ ఇస్తే మనం హౌసింగ్కి అప్లై చేస్తాం. రెండు కాదు ఇంకో కనీసం కూడా ఒక లక్ష బాగానే అవుతుంది అది కూడా.
ఏడుండదు అవును రమేష్ చేసుకో. ఇక
ఆడి ఇంటి దగ్గర ఉండు, అట్లా వస్తామా?
విఆర్ఓగా విఆర్కే వీళ్ళు కూడా పొజిషన్ పొజిషన్
పేరు డీటెయిల్స్ చెప్పిన.
ఫోన్ నెంబర్ ఇచ్చే.
ఫోన్ నెంబర్ చెప్పిన. Eight zero seven four seven four seven.
ఇది దీన్ని ఏమి క్లీన్ చేయరా దీన్ని? కాదు, డై డైలీ దీన్ని ఆ, క- కొంచెం వాళ్ళు ఎవరున్నారమ్మా? శానిటేషన్లో ఎవరున్నారు అన్నా? మేస్త్రి పోయినా డ్రైన్కా? ఆ, ఇది శా- డ్రైన్కి శాంక్షన్ అయిందంట చూడమ్మా. రెండు అయిందా? రైట్ అమ్మా.
అన్న, అక్కడ బండలు పరిచేసినారు కాబట్టి చాలా ప్రాబ్లం.
లేదు, ఇప్పుడు డ్రైన్
రెగ్యులర్ గా
దీనికి రోడ్ హైట్ వచ్చి అనుకో, డ్రైన్ లేస్తే వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి.
అదే ఇప్పుడు ప్రెసెంట్ టెంపరీగా క్లీన్ చేసే కూడా ఆడ అడ్డం ఉన్నాయి. ఆడ చూడు, పరిచేసినారు.
టెండర్ అయిపోయింది.
అయిందట.
పది పదహైదు స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ వర్క్ చేస్తా. టెండర్ అయిందంట సార్.
టెండర్ అయిపోయి స్టార్ట్ అయితే వర్క్ అంటున్నా.
నేను మాట్లాడతాను వాళ్ళతో, సిడిపిఓతో మాట్లాడతాను. ఇది అంగన్వాడీ సెంటర్ సార్.
సార్, ఏం సార్ మీరు చెప్పేది?
డస్ట్బిన్ నోటి కొత్తది ఏంటంటే
why YCP ప్రభుత్వంలో కాదు కదా, ఐదేళ్ళ కాదు, అంతకని ముందర.
అంతకని ముందు అంటే వల్లి భాష సార్, అప్పుడే వచ్చింది.
అవునా? ఆయననే ఆ టైంలో అవును. ఆ టైంలో ఆడే సూసైడ్ చేసుకున్నారు వీళ్ళు ఏదో సా-
రూరల్ వస్తుంది, ఐదు లక్షలు ఇస్తాం.
రూరల్ మన షేక్
అంటే మన వన్ టూ టౌన్ వాళ్ళ
రూరల్కి వస్తుందా? రూరల్.